Lucky న్యూస్కి స్వాగతం. రాజమండ్రి కీర్తిని జాతీయ స్థాయికి తీసుకెళ్లిన ఢిల్లీ పబ్లిక్ స్కూల్ 10వ తరగతి ఫలితాలలో జాతీయ స్థాయిలో అత్యున్నత ఫలితాలు. రెండవ బ్యాచ్లోనే ఆల్ ఇండియా 5వ ర్యాంకు సాధించిన ఢిల్లీ పబ్లిక్ స్కూల్. విద్యతో పాటే అన్ని రంగాలలో శిక్షణ, ఒత్తిడి లేని బోధన ద్వారా ఉత్తమ ఫలితాలు సాధ్యమని ఢిల్లీ పబ్లిక్ స్కూల్ డైరెక్టర్ జె కిరణ్ ప్రత్యేక ఇంటర్వ్యూలో మా ప్రతినిధితో మాట్లాడుతూ.
సార్, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఈ మధ్య కొంచెం ప్రాచుర్యంలో కూడా చాలా బాగా వచ్చింది. ఇక్కడ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అంటే ప్రాచుర్యం ఎప్పుడూ ఉంది, ఇక్కడ చాలా బాగా వస్తుంది. అసలు మీ స్కూల్లో పిల్లల్ని ఎందుకు జాయిన్ చేయాలి, దానివల్ల పేరెంట్స్కి అడ్వాంటేజ్ ఏంటి, పిల్లల కెరీర్ ఎలా ఉండబోతుంది?
నమస్తే అండి, అందరికీ కూడా నమస్కారం. నా పేరు జొన్నకోట కరుణ్దీప్. నేను ఢిల్లీ పబ్లిక్ స్కూల్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ మేము ఫ్రాంచైజ్ ఇక్కడ రన్ చేయడం జరుగుతుంది. రాజమండ్రిలో మొట్టమొదటిసారిగా ఎన్నడూ లేని విధంగా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అత్యున్నతమైన ఫలితాలు సాధించడం జరిగింది. సిబిఎస్ఈ గ్రేడ్ 10 ఫలితాల గురించి చెప్తున్నాను. ఇది రాజమండ్రిలోనే కాదు, మన జిల్లాలోనే కాదు, మన రాష్ట్రంలోనే అత్యున్నతమైన ఫలితం. దేశంలో ఎన్నో ఢిల్లీ పబ్లిక్ స్కూల్స్ ఉన్నాయి, కానీ మా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అనేది రాజమండ్రిలో అద్భుతమైన ఫలితాలు సాధించింది. నాకు ఎక్కడో గుజరాత్ నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి, మహారాష్ట్ర నుంచి, నార్త్ ఇండియా ఎన్నో రాష్ట్రాల నుంచి కూడా, బీహార్ నుంచి కూడా నాకు కాల్స్ రావడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ ఉన్న ఢిల్లీ పబ్లిక్ స్కూల్స్ వాళ్ళు కూడా ఇంత అత్యున్నతమైన ఫలితాలు సాధించడం జరగలేదు ఈ సంవత్సరం. దానివల్ల మాకు ఫోన్ చేసి అభినందనలు తెలియజేయడం జరుగుతుంది. దానివల్ల మేము ఎంతో ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాము. రాజమండ్రిలో ఏదైతే మొట్టమొదటిసారిగా మాకు ఇది సెకండ్ బ్యాచ్ అండి. యాక్చువల్గా 23-24 ఏదైతే విద్యా సంవత్సరం ఉందో అది మాకు ఫస్ట్ బ్యాచ్ 10th గ్రేడ్కి. ఈ 24-25 ఈ సెకండ్ బ్యాచ్లోనే ఇంత తక్కువ సమయంలోనే మేము ఈ రాష్ట్రంలో అత్యున్నతమైన ఫలితం, దేశంలోనే ఆల్ ఇండియా 5th rank సాధించడం జరిగింది. అందువలన నేను మా స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మొట్టమొదటి స్థానంలో వచ్చిన రాధికా శర్మకి నేను ప్రత్యేకించి అభినందనలు తెలుపుతూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దాంతోపాటు ఇక ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ఉన్న ప్రత్యేకత ఏంటని మీరు అడిగారు. ముందర నేను ఫలితాల గురించి చెప్పాను. ఇక ప్రత్యేకత అంటే ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో curricular and co curricular activities ఏదైతే ఉంటాయో ఆ రెండు కూడా ఇప్పుడు మన ప్రభుత్వంలో చూస్తూ ఉంటాం. సంక్షేమం, అభివృద్ధి ఏదైతే రెండు జోడెద్దుల మాదిరిగా మేళవించి వాటిని మనం రన్ చేయాల్సిన పరిస్థితి ఉంటుందో, స్కూల్లో కూడా అదేవిధంగా కరికులర్ అండ్ కో కరికులర్ రెండు కూడా అంతే సమన్వయంగా రన్ చేయాల్సిన అవసరం ఉంది. సో దానివల్ల మేము స్కూల్లో కమ్యూనికేషన్ స్కిల్స్ కావచ్చు, లీడర్షిప్ స్కిల్స్ కావచ్చు, లైఫ్ స్కిల్స్ కావచ్చు, అలాగే బిహేవియరల్ స్కిల్స్ కావచ్చు, వీటన్నిటి మీద కూడా వాళ్ళకి ప్రత్యేకించి వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా పిల్లలకి ఆల్రౌండ్ డెవలప్మెంట్ అని చెప్తాం, అంటే హోలిస్టిక్ డెవలప్మెంట్. దానికి సంబంధించి పిల్లలందరికీ కూడా మొత్తం అన్ని క్లాసెస్ నర్సరీ టు గ్రేడ్ 10 ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా కంప్లీట్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ చేయడానికి అన్ని విధాలుగా మేము మేము తీసుకునే ఆ జాగ్రత్తలు ఏదైతే ఉంటాయో అది ఎక్కడ కూడా దేశంలో ఎక్కడ కనిపించవు. మాకున్న లాంగ్వేజ్ ల్యాబ్స్ కావచ్చు, మాకున్న ఇంగ్లీష్ పరిజ్ఞానం ఉన్న టీచర్స్ కావచ్చు, దేశ నలుమూల నుంచి వచ్చిన టీచర్స్ కావచ్చు, వాళ్ళందరూ కూడా తెలుగు లాంటి టీచర్స్ ఇక్కడ మా దగ్గర పనిచేస్తున్నారు. అంటే ఇక్కడ టీచర్స్ ప్రాముఖ్యత ఏంటంటే వాళ్ళకి తెలుగు రావడం ఒకటే క్వాలిఫికేషన్ కాదు, వాళ్ళకి ఒక టీచింగ్ క్వాలిఫికేషన్, వాళ్ళకి మంచి కమ్యూనికేషన్ స్కిల్స్, మంచి ఎక్స్పర్టీస్, అంటే మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న టీచర్స్ మాత్రమే ఇక్కడ మా దగ్గర పనిచేయడం జరుగుతుంది. కేవలం ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఇక్కడ స్థాపించడం వల్ల మాత్రమే దేశ నలుమూలల నుంచి టీచర్స్ ఇక్కడికి వచ్చి పనిచేస్తున్నారు. అది మాకు నిజంగా గర్వకారణం. దానివల్లే పిల్లల్లో కూడా ఆ కమ్యూనికేషన్ స్కిల్స్ అన్నీ ఇంప్రూవ్ అవుతున్నాయి.
అచీవ్మెంట్ సాధించిన తర్వాత మీకు బాధ్యత మరింత పెరిగింది. ఇప్పటి నుంచి ఎలా ఉంటుంది మీ ట్రైనింగ్ ఎలా ఉండబోతుంది?
మాకు అయితే ఇంకా బాధ్యత పెరిగినట్టేనండి మీరు అన్నట్టుగా. ఇది చాలామంది అడుగుతున్నారు, మీరు పిల్లలకి ఇంత రిజల్ట్ వచ్చిందంటే కేవలం మీరు ఖచ్చితంగా రోట్ లెర్నింగ్ కావచ్చు, లేకపోతే పిల్లల మీద ప్రెషర్ పెట్టడం కావచ్చు, లేదంటే బై హార్ట్ సిస్టమ్ కావచ్చు, లేదంటే డైలీ ఎగ్జామ్స్ పెట్టడం కావచ్చు, ఇవన్నీ చేశారని అందరూ అడుగుతున్నారు, అనుకుంటున్నారు కూడా. కానీ ఇవేమీ జరగలేదు. ఇవేమీ జరగకుండానే పిల్లలు ఎవరైతే ఈ ఫస్ట్ అండ్ సెకండ్ థర్డ్ వచ్చిన మా పిల్లలందరూ కూడా, మొత్తం అందరి పిల్లలు కూడా ఏ విధమైన ప్రెషర్ లేకుండా వాళ్ళకి మేము ఒకటే చెప్పాం. ఇందులో సీక్రెట్ ఏం లేదండి, ఒకటే ఫార్ములా. పిల్లలందరికీ మేము చెప్పింది ఏంటంటే మార్క్స్ అనేది ప్రయారిటీ కాదు, నాలెడ్జ్ ప్రయారిటీ. మార్క్స్ ఉన్న నాలెడ్జ్ ఉన్నప్పుడు మీకు మార్క్స్ అనేవి దానంతట అవి వస్తాయి. అందువల్ల మీరు మార్క్స్ వెనకాల పరిగెట్టద్దు, ఒక మార్కు ఒక మార్కు ఒక మార్కు అని పరిగెట్టద్దు. మీకు నాలెడ్జ్ ఉంటే మార్క్స్ దాని అంతటా అవి వస్తాయని చెప్పేసి పిల్లల్ని నేను మాత్రమే కాదు, నేను నా టీం అంటే నా ప్రిన్సిపల్, మా ప్రతి టీచర్ కూడా ఒక్కొక్క కౌన్సిలర్గా పనిచేసి వాళ్ళందరినీ మోటివేట్ చేయడం జరిగింది. దానివల్ల పిల్లలు ఎవరు కూడా ఏ ప్రెషర్ లేకుండా హ్యాపీగా ఎగ్జామ్స్ రాసి వచ్చారు. అందుకనే మీరు చూస్తే ఎంత తక్కువ సమయంలోనే, అంటే రెండవ బ్యాచ్లోనే దేశంలోనే అత్యున్నతమైన ఫలితాలు సాధించగలిగామంటే కారణం ఖచ్చితంగా మార్క్స్ మీద మేము పిల్లల్ని ప్రెషర్ పెట్టకుండా ఆల్రౌండ్ డెవలప్మెంట్, ఇంకొక అడుగు ముందుగా చెప్పాలంటే హోలిస్టిక్ డెవలప్మెంట్ పిల్లలకి మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దానివల్లే ఈరోజు మేము ఈ సక్సెస్ సాధించామని చెప్పేసి నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
మిగతా స్కూల్స్కి మనకి ఉన్న డిఫరెన్స్?
మిగతా స్కూల్స్కి మనకి ఉన్న డిఫరెన్స్ అంటే ఇది first of all Delhi public school Rajahmundry రావడం వల్లనే దేశం నలుమూలల నుంచి టీచర్స్ ఇక్కడికి వస్తున్నారు. ఇందాక నేను చెప్పినట్లుగా teachers with qualification, expertise and communication skills ఉన్న టీచర్స్ ఇక్కడ ఉన్నారు. వీళ్ళు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కాబట్టి, ఈ ఫ్రాంచైజ్ స్కూల్ కాబట్టి ఇంత దూరం ఇక్కడ అందరూ రాగలుగుతున్నారు, ఇక్కడ మా దగ్గర పనిచేస్తున్నారు. వాళ్ళందరూ ట్రైన్డ్ టీచర్స్ అనమాట. అంటే ఢిల్లీ పబ్లిక్ స్కూల్స్ కావచ్చు, లేదంటే అదర్ ఇంటర్నేషనల్ స్కూల్స్లో పనిచేసి, అదర్ సిబిఎస్ఈ స్కూల్స్లో పనిచేసి ఇక్కడ మా దగ్గర వర్క్ చేయడానికి వచ్చారు. దానివల్ల మొదటగా నేను ఆ ఇంపార్టెన్స్ టీచర్స్కి ఇస్తాను. ఎందుకంటే మాకు ఎన్ని ఐడియాస్ ఉన్నప్పటికీ కూడా అల్టిమేట్గా టీచర్సే ఆ నాలెడ్జ్ని ఇంపార్ట్ చేయాలి. మనం ఇక్కడ చూసినట్లయితే మన ఇండియాలో చాలా స్కూల్స్ ఉన్నాయి.
నాకేమనిపిస్తుంది అంటే ఇండియాలో ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏదైతే ఉందో అది purely out of sync with the Indian realities అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మార్క్స్ కోసం చదవడం, మార్క్స్ కోసం చదువుతారు, మార్క్స్ కోసమే వాళ్ళు ప్రెషర్ తీసుకుంటారు, మార్క్స్ కోసమే చదువు అని అనుకుంటారు. అల్టిమేట్గా మేము వాళ్ళకి ఏం తెలియజేస్తామంటే learn for the future, learn for the marks అనేది ఇక్కడ అసలు ఉండదు. దాన్ని మేము కంప్లీట్లీ ఖండించి పిల్లలకి ఆ విషయం మేము తెలియజేయడంలో సఫలీకృతం అయ్యామన్న విషయం ఈరోజు మా రిజల్ట్ ద్వారా మేము జనాలందరికీ కూడా పబ్లిక్కి తెలియజేస్తున్నాం.
స్టడీతో పాటు స్పోర్ట్స్ కూడా ఇంపార్టెన్స్ ఇస్తున్నారా మీరు?
కంప్లీట్ అండి, అబ్సల్యూట్లీ. ఇందాక నేను అన్నట్లుగా ఆల్రౌండ్ డెవలప్మెంట్ అని చెప్పాను. అంటే కంప్లీట్ కో కరికులర్ అండ్ కరికులర్ రెండు కూడా మేము సమన్వయంగా జోడుద్దుల మాదిరిగా మేవళించి ముందుకు తీసుకెళ్తున్నాము. ఇందాక నేను ఆ విషయం చెప్పాను. అంటే కో కరికులర్ యాక్టివిటీస్ అంటే ఈ చదువుకు సంబంధించిన యాక్టివిటీస్ కాకుండా ఏదైతే స్పోర్ట్స్ కావచ్చు, యోగా కావచ్చు, మార్షల్ ఆర్ట్స్ కావచ్చు, డ్యాన్స్ కావచ్చు, మ్యూజిక్ కావచ్చు, ఇవన్నీ కూడా స్కూల్లో సమన్వయంగా ముందుకు తీసుకెళ్తున్నాం. ఇందులో మాకు ఎన్నో పిల్లలకి ఎన్నో అవార్డ్స్ రావడం జరిగింది, ఎన్నో అచీవ్మెంట్స్ కూడా తీసుకొచ్చారు.
పేరెంట్స్కి మీరు ఇచ్చే భరోసా ఏంటి?
పేరెంట్స్కి నేను ఇచ్చే భరోసా ఏంటంటే మా ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ఈ సంస్థలో జాయిన్ అయిన ప్రతి స్టూడెంట్కి కూడా మేము కంప్లీట్ న్యాయం చేయడానికే మా 100% కూడా మేము కృషి చేస్తున్నాం. ఎందుకంటే ఎప్పుడూ నేను చెప్తుంటాను, నేల విడిచి సాగు చేయకూడదు. మనం ఏదైతే పిల్లలు ఎందుకు జాయిన్ అయ్యారు ఇక్కడ, అల్టిమేట్లీ మంచి కెరీర్ కోసం అనేది తర్వాత విషయం. కానీ కెరీర్ కావాలంటే ముందర వాళ్ళు డిగ్రీ ఫినిష్ చేయాలి, 10th finish చేయాలి, మంచి రైటింగ్ అండ్ రీడింగ్ స్కిల్స్ ఉండాలి, listening, speaking, reading and writing ఏదైతే 4 మాడ్యూల్స్ ఉన్నాయో వీటన్నిటిలో ఇంగ్లీష్లో మంచి కమ్యూనికేషన్ స్కిల్స్లో వీళ్ళు ముందు రాణించాలి. ఆ తర్వాత దాంతోపాటు అదర్ లాంగ్వేజెస్ అండ్ సబ్జెక్ట్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా వాళ్ళు రాణించాలి. కాబట్టి మేము ప్రతి సబ్జెక్ట్కి మేము ఆ ఇంపార్టెన్స్ ఇచ్చి పిల్లల్ని ఎంకరేజ్ చేసి కౌన్సిల్ చేయడం జరుగుతుంది. దానివల్ల మాకు డెఫినెట్గా ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా మేము న్యాయం చేయడం జరుగుతుంది.
ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ఇప్పుడు ఒక పిల్లవాడు కానీ పిల్ల కానీ జాయిన్ అయినప్పుడు మల్టీ టాలెంటెడ్గా వాళ్ళని తయారు చేయడానికి ప్రయారిటీ ఇస్తున్నారు తప్ప మార్క్స్కి అయితే కాదన్నది మీ ప్రధాన ఉద్దేశం.
అవును,
అంటే ఏ విధమైన ట్రైనప్ ఉంటుందండి? వాళ్ళ డే కాల్ రోజు ఏ విధంగా స్టార్ట్ అవుతుంది, దేంతో ఎండ్ అవుతుంది?
ప్రతిరోజు కూడా మా టైం టేబుల్లో కేవలం అకాడమిక్స్ ఒకటే మాత్రమే కాకుండా బియాండ్ అకాడమిక్స్ అంటే మీరు చూసినట్లయితే మా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ పిల్లలు ఎవరైతే ఉన్నారో కంప్లీట్లీ వాళ్ళ thinking out of the box ఉంటుంది. Beyond the academics, beyond the class rooms and beyond the text books, course books వాళ్ళ నాలెడ్జ్ ఉంటుంది. వాళ్ళ క్వశ్చన్స్ అడిగితే టీచర్స్ కూడా ప్రిపేర్ అయ్యి చెప్పాల్సిన పరిస్థితి ఉంది ఈ రోజుల్లో. మా టీచర్స్ అయినా కదా, ఏ టీచర్స్ అయినా, ఎందుకంటే వాళ్ళ ఆ విధంగా వాళ్ళ ప్రిపరేషన్స్ అలా ఉన్నాయి. వాళ్ళకు ఆ ఇంక్విజిటివ్నెస్, ఆ క్యూరియాసిటీ అనేది పిల్లలకి మేము క్రియేట్ చేయడంలో డెఫినెట్గా మేము ముందున్నాము. దానివల్ల ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా మేము కొత్తగా ఏదో నేర్చుకోవాలి ఈరోజు అని స్కూల్కి వస్తుంటారు. దాంతోపాటు other than academics, co curricular ఇందాక నేను చెప్పినట్లుగా ఈ dance, music, martial arts, yoga and other activities, co curricular activities and curricular activities ఏదైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా పిల్లలు ముందుండి డెఫినెట్గా అంటే ఈరోజు మేము ఓడిపోయాం, రేపు మేము ఖచ్చితంగా గెలవాలని చెప్పేసి అందరూ కూడా భావిస్తుంటారు. మేము వాళ్ళకి అలవాటు చేసింది ఒకటే, సెలబ్రేట్ ఫెయిల్యూర్. అంటే ఈరోజు నేను ఓడిపోయాను కానీ రేపు ఖచ్చితంగా నేను గెలుస్తాను. వాళ్ళ ఫెయిల్యూర్ని నేను సెలబ్రేట్ చేసుకున్నాను, అందుకనే వాళ్ళు ఈరోజు నేను డెఫినెట్గా గెలవగలుగుతున్నారని చెప్పేసి కూడా నేను చాలా గర్వకారణంగా చెప్తున్నాను. ఎందుకంటే ఒక్కసారి ఓడిపోయిన వాళ్ళే తర్వాత గెలవాలనుకుంటారు.
సార్, తక్కువ టైంలో మన స్కూల్ స్టార్ట్ చేసి చాలా తక్కువ టైంలో ఆల్ ఇండియా 5th rank కొట్టడం అంటే చిన్న విషయం కాదు. దానికి అంటే మీ టీం ఏదైతే స్కూల్లో ఉందో ఆ టీం ఎలాంటి ఎఫర్ట్స్ పెట్టి?
మా టీం, మా ప్రిన్సిపల్గా కావచ్చు అండ్ మా అదర్ టీచర్స్ కావచ్చు, అందరూ కూడా దీనికి పర్టికులర్గా ఒక ప్రోగ్రామ్ ఏదైతే ప్రిపేర్ చేస్తామో పిల్లలకి ప్రాపర్గా వాళ్ళకి అకాడమిక్స్ ఏదైతే సబ్జెక్ట్కి సంబంధించి, అది తెలుగు కావచ్చు, హిందీ కావచ్చు, English or math or science or social, any subject వాళ్ళకి కంప్లీట్లీ వాళ్ళకి నాలెడ్జ్ మేము ఇంపార్ట్ చేయడంలో సఫలీకృతం అయ్యాం, సక్సెస్ అయ్యాం డెఫినెట్లీ. ఎందుకంటే పిల్లలు ఏదో రోట్ లెర్నింగ్, ఏదో మార్కుల కోసం ఏదో రాయాలి, ఏదో నేర్చుకోవాలి, ఏదో గైడ్స్తో చూసాము, అది ఎగ్జామ్లో వచ్చిందో లేదో దాన్ని యాజ్ it ఈస్గా రాసేసాం అన్నట్టు కాకుండా వాళ్ళ ఓన్గా క్రియేటివ్ థింకింగ్ అండ్ వాళ్ళ ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ ద్వారా వాళ్ళు నేర్చుకున్న ఏదైతే సబ్జెక్ట్ ఉందో దాన్ని వాళ్ళ ఎగ్జామ్లో ప్రజెంట్ చేయగలిగారు. ఏ రోజు కూడా నేను చెప్పలేదు నేను పిల్లలకి, మీరు క్లాస్లో ఖచ్చితంగా మీలో ఎవరో ఒకళ్ళు ఈసారి ఇండియాలో ఆల్ ఇండియా ర్యాంక్ రావాలి, లేదంటే స్టేట్ ర్యాంక్ రావాలి, లేదంటే సిటీలోనే టాప్ రావాలని నేను ఎవరికీ చెప్పలేదు, ఏ రోజు చెప్పలేదు. మొత్తం నేను కానీ నా టీచర్స్ కానీ అందరూ కూడా నాలెడ్జ్కి ప్రయారిటీ ఇచ్చాం. మీరు సబ్జెక్ట్ ప్రాపర్గా నేర్చుకోండి, 100% మీరు ఎఫర్ట్ పెట్టండి. ఇది మీకు రేపటి రోజు మీరు 12th కావచ్చు, మీరు అండర్ గ్రాడ్ కావచ్చు, పోస్ట్ గ్రాడ్ కావచ్చు, PhD కావచ్చు, మీరు ఏ విధమైన మీరు స్టడీస్కి వెళ్ళినా కూడా ఫ్యూచర్లో మీకు ఇది హెల్ప్ అవుతుంది, నాలెడ్జ్ హెల్ప్ అవుతుంది తప్ప మార్క్స్ అనేది ప్రయారిటీ ఇవ్వద్దు. మార్క్స్ మీకు నాలెడ్జ్తో పాటు వెనకాలే వస్తాయి, కానీ మార్కులు వెనకాల నాలెడ్జ్ రాదు. అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి నేను మరీ మరీ ఎగ్జామ్కి వెళ్ళే ముందు రోజు కూడా చెప్పాను. అందువల్లనే మాకు ఈ అత్యుత్తమైన ఫలితాలు రావడం జరిగింది.
మనకి రాజమండ్రిలో ఇన్ని స్కూల్స్ ఉండగా మన ఢిల్లీ పబ్లిక్ స్కూల్స్లోనే పిల్లల్ని ఎందుకు జాయిన్ చేయాలంటారు?
ఇందాక నేను చెప్పినట్టుగా రాజమండ్రిలో ఎన్నో స్కూల్స్ ఉన్నా మా దగ్గర ఉన్న టీచింగ్ స్టాఫ్ మరి ఏ స్కూల్లో లేరు. మాకు డిపిఎస్ కరికులం, నేను ఇందాక చెప్పినట్లుగా ఈ డిపిఎస్ కరికులం అనేది అన్ని స్కూల్స్లో ఉండదు. మాకున్న స్టాఫ్ అన్ని చోట్ల ఉండరు. ఒక ఉదాహరణకు ఒక చిన్న ఉదంతం చెప్తాను. మాకు ఇప్పుడు ప్రైమరీలో హిందీ టీచర్స్ ఉన్నారు. అదే మనం లోకల్ స్కూల్స్ చూసినట్లయితే ఎక్కడ చూసినా హిందీ టీచర్స్ లోకల్ వాళ్ళే హిందీ చెప్తుంటారు. హిందీ ఫ్లూయెంట్గా రాని వాళ్ళు కూడా హిందీ టీచింగ్ చేస్తుంటారు. కానీ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఆ విధంగా ఉండదు. ప్రైమరీలో మా దగ్గర పనిచేస్తున్న ప్రైమరీ 1 and 2లో హిందీ టీచర్ మహారాష్ట్ర నుంచి వచ్చారు. అంటే మదర్ టంగ్ హిందీ లాంటిది, మదర్ టంగ్ అని నేను చెప్పను, బట్ నార్త్ ఇండియాలో మీకు తెలుసు, గుజరాత్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఒరిస్సా కావచ్చు, వెస్ట్ బెంగాల్ కావచ్చు, వాళ్ళకి వేరే వేరే లాంగ్వేజెస్ ఉన్న అప్పటికీ కూడా వాళ్ళు హిందీని చాలా ఫ్లూయెంట్గా మాట్లాడతారు. అందువలన మేము నార్త్ ఇండియన్ వాళ్ళకే హిందీ మదర్ టంగ్లా మాట్లాడే వాళ్ళకి మాత్రమే మేము హిందీ ఇంపార్ట్ చేయడం జరుగుతుంది, హిందీ టీచింగ్ చేయించడం జరుగుతుంది. అదే మాకు 3, 4, 5 గ్రేడ్స్లో అయితే వారణాసి నుంచి వచ్చిన ఉత్తరప్రదేశ్ టీచర్ హిందీ చెప్తున్నారు. అదే హై స్కూల్లో అయితే ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిన ఆవిడ హిందీ టీచ్ చేస్తున్నారు. దానివల్ల మాకు ఇప్పుడు హిందీ కూడా 100 out of 100 marks రావడం జరిగింది. ఇది కూడా ఒక రేర్ ఫీట్ అని నేను చెప్పగలను.
ఫీజులు ఎలా ఉంటాయి మనకి
కంపారిటివ్లో మీరు అబ్జర్వ్ చేస్తానండి, మా పేరెంట్స్ కూడా చాలామంది ఎప్పుడు చెప్తుంటారు, సార్ ఇక్కడ ఫీజు చాలా కన్వీనియంట్గా ఉంటుంది. అంటే వెరీ ఆర్డినరీ ఫీజు, చాలా తక్కువ ఫీజు అని నేను చెప్పను. బట్ ఇన్ని ఫెసిలిటీస్ ఇస్తూ, ఇన్ని యాక్టివిటీస్, ఇన్ని కరిక్యులర్ యాక్టివిటీస్ అండ్ ఇన్ని కో కరిక్యులర్ యాక్టివిటీస్ ఇస్తూ కూడా స్కూల్లో digital and interactive flat panels అన్నీ కూడా అన్నీ ఉన్నప్పటికీ కూడా స్కూల్లో ఎంత ఆర్డినరీ ఫీజు అనేది మనం చాలా తక్కువగా చూస్తుంటాం. మీరు రాజమండ్రి చూసినట్లయితే చాలా స్టేట్ బోర్డ్ స్కూల్స్కి దగ్గరలో మా ఫీజు ఉంటుంది. కొంచెం ఒక 10-20% ఎక్కువలో కనిపిస్తుంది తప్పితే చాలా స్కూల్స్తో, సిబిఎస్ స్కూల్స్ కంపేర్ చేస్తే, మా చాలా ఢిల్లీ పబ్లిక్ స్కూల్స్తో కంపేర్ చేసినప్పటికీ కూడా మన రాజమండ్రి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఫీజు చాలా కన్వీనియంట్గా ఉంటుంది.
యాజ్ ఏ యంగ్స్టర్గా ఈ సక్సెస్ని ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నాకు ఒక పర్సనల్ సాటిస్ఫాక్షన్ ఉంది. ఎందుకంటే ప్రతి స్టూడెంట్ని, అది క్లాసెస్కి సంబంధించకుండా ఆల్ the classes, అన్ని అందరి పిల్లలతో కూడా ప్రతి స్పెషల్ డేలో, ప్రతి ఈవెంట్లో వాళ్ళని నేను మోటివేట్ చేయడం జరుగుతుంది. నా యొక్క స్పీచ్తో వాళ్ళందరినీ ఇన్స్పైర్ చేయడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా ఎప్పుడూ మార్క్స్ ఇంపార్టెంట్ కాదు, మీకు నాలెడ్జ్ ఇంపార్టెంట్. రేపటి రోజు ఈ నాలెడ్జ్తోనే మీకు మంచి కెరీర్ వస్తుంది. రేపటి రోజు మీరు మేబీ ఒక ఎంటర్ప్రీనర్గా ముందుకెళ్ళచ్చు, లేదంటే ఒక జాబ్ సీకర్గా ముందుకెళ్ళచ్చు, లేదంటే ఒక జాబ్ క్రియేటర్గా ముందుకెళ్ళచ్చు. మీరు ఎలా ముందుకు వెళ్ళినప్పటికీ కూడా మీకు ఈ నాలెడ్జ్ అవసరం. మీరు డెఫినెట్గా ఈ నాలెడ్జ్ మీకు హెల్ప్ అవుతుంది, మీ కెరీర్ కూడా చాలా హెల్ప్ అవుతుంది. మీరు ముందుకు తీసుకెళ్ళడానికి ఈ మార్క్స్ కాకుండా ఈ నాలెడ్జ్ అనేది మీకు రాణించడానికి ఉపయోగపడుతుందని చెప్పేసి నేను వాళ్ళని సపోర్ట్ చేసిన విధానం కావచ్చు, మోటివేట్ చేసిన విధానం కావచ్చు, వాళ్ళకి కౌన్సిల్ చేసిన విధానం కావచ్చు, ఇవంతా కూడా డెఫినెట్గా చాలా బాగా వర్కౌట్ అయిందని చెప్పేసి నేను భావిస్తున్నాను.
మీ టీం కోఆర్డినేషన్ ఎలా ఉంది? మీకు ఎలా సపోర్ట్ చేస్తున్నారు?
మా టీం అంతా కూడా మాకు 100% ఎఫర్ట్ పెడుతున్నారండి. ఎందుకంటే కేవలం మేము స్టూడెంట్స్నే కాదు, మా టీచర్స్ని కూడా మేము మోటివేట్ చేస్తాం. నేను కావచ్చు, మా మేనేజ్మెంట్ తరపున మా చైర్మన్ గారు కావచ్చు, మా ప్రిన్సిపల్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా టీచర్స్ని నిరంతరం నిరంతరం ఎవ్రీ 3 డేస్కి ఒకసారి మీటింగ్ పెట్టి టీచర్స్ని మోటివేట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మీరు ఇంపార్ట్ చేసేది మీరే కాబట్టి, నాలెడ్జ్ సబ్జెక్ట్ని ఇంపార్ట్ చేసేది మీరే కాబట్టి అది ప్రాపర్గా ప్రిపేర్ అవ్వండి, ప్రాపర్గా పిల్లలకి దాన్ని డెలివర్ చేయండి. అప్పుడే మీకు అత్యున్నతమైన ఫలితాలు వస్తాయి, మీకు మంచి ఫ్యూచర్ కూడా ఉంటుందని చెప్పేసి ఈ నేషన్ బిల్డింగ్లో భాగంగా మేము ఈ రెస్పాన్సిబిలిటీ తీసుకుని రేపు కంట్రీ డెవలప్ అవ్వాలన్న ఉద్దేశంతో అందరికీ కూడా పిల్లలందరికీ మంచి యాక్టివిటీస్ని మేము అలవరిచి, లీడర్షిప్ స్కిల్స్ కూడా అలవరిచి ముందుకు తీసుకెళ్తున్నాం. రాజమండ్రిలో ఈరోజు మనం చూసినట్లయితే మాకు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ సంస్థలో రెండవ అకాడమిక్ ఇయర్లోనే, అంటే 10th class మొదలుపెట్టిన రెండవ బ్యాచ్లోనే అత్యున్నతమైన ఫలితాలు సాధించడం జరిగింది. దాంట్లో భాగంగా మొదట నేను రాధికా శర్మ అనే మా స్టూడెంట్ ఎవరైతే స్కూల్ ఫస్టే కాదు, సిటీ ఫస్టే కాదు, డిస్ట్రిక్ట్ ఫస్ట్ అండ్ స్టేట్లో కూడా అత్యున్నతమైన ఫలితం సాధించిన రాధికా శర్మను నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. రాధికా శర్మతో పాటు సెకండ్ వచ్చిన జాన్వి సురానా 491, Radhika Sharma 495 out of 500 and next second position వచ్చేసి Janvi Surana 491 out of 500 and third Snigdha Serena 488 out of 500. మొదటి మూడు కూడా మాకు ఎంతో గర్వకారణంగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే రాష్ట్రంలోనే కాదు దేశంలోనే అత్యున్నతమైన ఫలితాలు ఈరోజు మేము సాధించడం జరిగింది. రాజమండ్రిలోనే కాదు, ఎన్నో ఢిల్లీ పబ్లిక్ స్కూల్స్ మన దేశం అంతా నడుస్తున్నాయి. అందులో చాలామంది ఢిల్లీ పబ్లిక్ స్కూల్స్ కావచ్చు, ఇంటర్నేషనల్ స్కూల్స్ కావచ్చు, బీహార్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, కర్ణాటక అండ్ అదర్ స్టేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి నాకు కాల్స్ రావడం జరిగింది. నాకు తెలిసిన వాళ్ళందరూ కూడా నన్ను అభినందించడం జరిగింది. దానికి కారణమైన రాధిక శర్మను కూడా నేను ప్రత్యేకించి అభినందించడం జరిగింది. సో చాలామంది అడుగుతున్నారు, మీకు ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ఇంత అత్యున్నతమైన ఫలితం రావడానికి సాధించడానికి గల కారణం ఏంటి అని. అంటే మీరు రోట్ లెర్నింగ్ చేయించారా, లాంగ్ స్టడీ అవర్స్ పెట్టారా, ఈవినింగ్ 7-8 వరకు స్టడీ అవర్స్ పెట్టారా, లేదంటే ప్రతిరోజు ఎగ్జామ్ పెట్టి వాళ్ళని మీరు ప్రిపేర్ చేశారా అని నన్ను అడిగారు. అయితే మేము ఏ రోజు కూడా పిల్లలకి లాంగ్ స్టడీ అవర్స్ అనేది మా స్కూల్లో లేదు. అండ్ పిల్లలకి రోట్ లెర్నింగ్ లేదు, బై హార్టింగ్ సిస్టమ్ లేదు. అండ్ మార్క్స్ కోసం మీరు రోజు ఎగ్జామ్ రాయండి, ప్రతిరోజు ఒక ఎగ్జామ్, ఒక్కొక్క సబ్జెక్ట్ ఒక్కొక్క ఎగ్జామ్ అనేది మిగతా స్కూల్స్ జరుగుతున్నట్టుగా ఏ రోజు కూడా మేము పిల్లల మీద ప్రెషర్ పెట్టకుండా ఎప్పుడైతే మేము వాళ్ళని ప్రిపేర్ చేసామో, వాళ్ళని కౌన్సిల్ చేసామో, నేను మా team, my principal and my other teachers, everyone counsel the children on daily basis. ఎప్పుడైతే అవకాశం వచ్చిందో అప్పుడు పిల్లలందరికీ కూడా వాళ్ళ ఎగ్జామ్ ముందు రోజు కూడా మేము వాళ్ళందరినీ కౌన్సిల్ చేయడం జరిగింది. ఏంటంటే మీకు మార్క్స్ ప్రయారిటీ కాదు, మీరు నాలెడ్జ్ సంపాదించండి, దాని వెనకాలే మార్క్స్ వస్తాయి. మీరు మార్క్స్ కోసం పరిగెట్టండి, దాని వెనక నాలెడ్జ్ రావాలని లేదు. ఎందుకంటే మీరు మార్క్స్ మార్క్స్ అని ఎప్పుడైతే ముందుకెళ్తారో మీరు మార్క్స్ కోసం ఆలోచిస్తారు తప్పితే మీరు నాలెడ్జ్ కోసం ఆలోచించరు. బై హార్టింగ్ సిస్టంలో వెళ్ళిపోతారనే ఉద్దేశంతో వాళ్ళకి మేము ఎప్పుడు కూడా మీరు మార్క్స్ కోసమే ఆలోచించొద్దు, నాలెడ్జ్ కోసం మాత్రం ఆలోచించండి అని చెప్పేసి ప్రతి ఒక్క స్టూడెంట్ని కూడా మేము పర్సనల్గా కౌన్సిల్ చేయడం జరిగింది. దానివల్లనే పిల్లలందరూ కూడా ఏ ప్రెషర్ తీసుకోకుండా ఈ రాధికా శర్మ కావచ్చు, ఈ జాన్వీ సురణ కావచ్చు, స్నిగ్ధ సరీనా కావచ్చు, అండ్ అదర్ మెంబర్స్ ఎవరైతే అత్యున్నతమైన ఫలితాలు సాధించారో వాళ్ళందరూ కూడా అన్నింటిలో కూడా యాక్టివ్గా ఉన్న పిల్లలండి వీళ్ళు. అంటే కేవలం అకాడమిక్స్ ఒకటే వీళ్ళు చేశారని కాదు, వీళ్ళు కో కరికులర్లో యాక్టివ్గా ఉంటారు, కరికులర్లో కూడా యాక్టివ్గా ఉంటారు. అంటే గ్రూప్ డిస్కషన్స్ కావచ్చు, ప్యానల్ డిస్కషన్స్ కావచ్చు, స్కూల్లో జరిగే ఏ విధమైన ఎస్ఐ రైటింగ్స్ కావచ్చు, డిబేట్స్ కావచ్చు, మాక్ పార్లమెంట్ కావచ్చు, వీటితో పాటు yoga, martial arts, dance, music అన్నిటిలో కూడా వీళ్ళు చాలా యాక్టివ్గా ఉన్న పిల్లలు మాత్రమే ఇది సాధించగలిగారు. దీన్ని బట్టి నేను ఒక మెసేజ్ ఇవ్వదలుచుకున్నాను అందరికీ కూడా, మార్క్స్ వెనకాల పరిగెట్టద్దు, ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఏదైతే ఉంటుందో ఇంకొక అడుగు ముందుకే చెప్పాలంటే హోలిస్టిక్ డెవలప్మెంట్ పిల్లలందరికీ మనం అలవర్చినట్లయితే డెఫినెట్గా మనకి అత్యున్నతమైన రిజల్ట్స్ వస్తాయని చెప్పేసి ఇప్పుడు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ రాజమండ్రి నిరూపించింది. సో ఇది ఈరోజు రాజమండ్రికే కాదు దేశానికే దిక్సూచిగా ఈ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ రాజమండ్రి నిలవడం మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. అందులో నేను భాగంగా ఉన్నందుకు డెఫినెట్గా నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. రానున్న బ్యాచెస్లో కూడా ఇటువంటి పిల్లలు మంచి మంచి మార్క్స్ సాధించాలని, ఈ పిల్లలు కూడా రానున్న రోజుల్లో అత్యున్నతమైన స్థానాల్ని అధిరోహించి మంచి ఫ్యూచర్ సాధించాలని, అంటే ఒక బ్యూరోక్రాట్స్గా కావచ్చు, ఒక ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, డాక్టర్స్గా కావచ్చు, ఇంజనీర్స్గా కావచ్చు, లేదంటే ఒక మంచి ఎంటర్ప్రీనర్గా కూడా కావచ్చు, ఒక మంచి కెరీర్ వాళ్ళు సాధించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
మీ పేరు, డిజిగ్నేషన్ మేడం.